రామ్ కృష్ణ నాన్నగారి మేనట్లను మా నాన్నగారి బాబాయ్ కొడుకులు పేర్లు పెట్టారు మరి మీరు తహసీల్దార్ని కలిసారా కలిసామండి మీ నాన్నగారిని తీసుకురావాలంట ఆయన మాత్రం మాట్లాడాడు మేము ఆయన బాగా పని వెళ్ళినా కూడా ఎట్లా పెడితే అట్లా మాట్లాడాడు నాన్న నాన్న ఆయన్ని మా తాతగారి చెల్లెలుకి పెట్టాడు మా నాన్నగారి కూడా మా నాన్నగారు వాళ్ళ బాబాయ్ కొడుకులకి పెట్టారు మళ్ళీ తాత చెల్లెలకి పెట్టాడా మా నాన్నగారు మేనత్తు చీరాల సార్ ఆర్డీఓ చీరాల సార్ సొంత మారు తహసీల్దార్ అండ్ ఆర్డీఓ చీరాల ఈ సంతమహలూరు మండలం తంగేడుమల్లి విలేజ్ తంగేడుమల్లి గ్రామంలో రామాలయం నందు పూ పూజారిగా వాళ్ళు ఏదో టెంకాయ కొబ్బరికాయలు కొట్టుకోవడం అది చేసుకుంటున్నారు పోతు పోతు పూచి శ్రీరామయ్య గారి కుమారులు సుబ్బరాయ శర్మ వీళ్ళకు సంబంధించిన వీళ్ళ గ్రాండ్ ఫాదర్కి సంబంధించిన ఆస్తిని ఆ గ్రాండ్ ఫాదర్ కొడుకులకి మనవాళ్ళకి కాకుండా గుడ్ మార్నింగ్ సార్ ఆల్రెడీ వాళ్ళు డైవర్స్ కాపీ తీసుకురమ్మని చెప్పి చెప్పాను సార్ వాళ్ళు ఇంక తీసుకురాలేదు సార్ చిన్నప్పుడే డైవర్స్ తీసుకున్నారు సార్ వాళ్ళ నాన్నగారు పిలవమంటే మా నాన్నగారు నా కొడుకులు అని చెప్పారు సార్ పని చేయండి చంద్రశేఖర్ మధ్యాహ్నం అన్ని రికార్డ్స్తో వీఆర్ఓని తహసీల్దార్ని అందరినీ విత్ రికార్డ్స్ కాల్ఫర్ చేసి మొత్తం మీరు ఇయరింగ్ చేసి డీప్గా విని మళ్ళీ నాకు ఫోన్ చేసి ఎక్స్ప్లెయిన్ చేయండి ఫొటోస్ పెట్టండి నెక్స్ట్ రమ్మను చూస్తాను ఓకే

కర్లపాలండి పిలిచి క్లోజ్ చేస్తారు వాళ్ళ ప్రాబ్లం విని ఆ కన్సర్న్ సెక్రటరీకి సీరియస్గా చెప్పేయండి చలో

మీరు ఉండిపోండి నన్ను పంపిద్దాం డిఈ మీరు డిఈ అండ్ సలీమా మీ మండలి సర్వేని కూడా పిలుచుకొని ఇప్పుడు వెళ్ళిపోండి ఫీల్డ్కి వెళ్ళండి వెళ్ళి ఆ కాలువ రెవెన్యూది అని అంటున్నారు అంటే పోరంబాబు రెవెన్యూ పొలం అంటారు ఒక రైతు కలిపేసుకున్నాడు అని దాన్ని తీసేసి కట్టలు కాలువ కట్టంతా తీసి కలుపుకున్నాడు కింది వాళ్ళకి పొలాలకి నీళ్లు వెళ్ళడం లేదు అని సో రెండు విధాలుగా చూడండి కలుపుకున్నాడు నేను అనుకోవడం వాడి వాడి దాస్త వాడి రిజిస్ట్రేషన్ వాడి పేరు ఉంటేనే కలుపుకొని ఉంటాడు లేకపోతే కాలో వాంది కానప్పుడు మనదైనప్పుడు వాడు ఎలా కలుపుకుంటాడు అనేది ఒకటి రెండోది వాడిదే అయినా ఈజ్మెంట్ కింద కూడా చూడాలి ఈ రెండు విధాలుగా చూసి పోలీసుని కావాలన్నా పిలుచుకొని వెళ్ళిపోండి పరిష్కారం చేసుకొని వచ్చాను ఓకే Sure. Mm -hmm. That's